Welcome to VVB 9 news channel. NTR జిల్లా కంచికచర్ల. రాష్ట్రంలో నకిలీ మద్యాన్ని అరికట్టి ప్రజల ప్రాణాలు కాపాడాలని, నకిలీ మద్యం దందాపై సిబిఐ దర్యాప్తు జరపాలని డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకులు, ఇతర నాయకులు కంచికచర్ల ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ కార్యాలయం వద్ద నిరసన తెలియజేసి సిఐకి మెమరాండం సమర్పించారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రావు మాట్లాడుతూ, గత కొన్ని నెలలుగా రాష్ట్రంలో బెల్ట్ షాపుల ద్వారా నకిలీ మద్యాన్ని విచ్చలవిడిగా అమ్మకాలు చేస్తున్నారని, ఇది చంద్రబాబు నాయుడు తన కార్యకర్తల సంపద సృష్టిలో భాగంగా ఒక కుటీర పరిశ్రమలాగా ఏర్పాటు చేసి నిర్వహిస్తున్నారని పేర్కొన్నారు. రాష్ట్రంలో నకిలీ మద్యం ఎన్ బ్రాండ్తో సరఫరా అవుతుందని, తెలుగుదేశం పార్టీ నాయకుల ఆదాయ వనరుగా మార్చుకున్నారని అన్నారు. తక్షణమే కల్తీ మద్యాన్ని అరికట్టి బాధ్యులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అనంతరం ర్యాలీగా కంచికచర్ల పట్టణంలో ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేయడానికి ర్యాలీగా వెళ్తున్న వైసీపీ శ్రేణులను పోలీసులు అడ్డుకుని ఆటంకం సృష్టించారు. కార్యకర్తలను అడ్డుకొనడంతో తోపులాటలో కొంతసేపు ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పోలీసులు మాజీ శాసనసభ్యులు జగన్మోహన్ రావుని అరెస్టు చేసి అదుపులోకి తీసుకుని కీసర గ్రామంలో టోల్గేట్ సమీపంలో విడుదల చేశారు.
ఏదైనా ఉందా? మీరు దాన్ని ఎందుకు ఖండించారు? ఎందుకు ఖండించారంటే డబ్బులు ప్రభుత్వానికి వస్తే ఏమవుద్ది? నేను సంపద సృష్టిస్తానన్నాను కదా, సంపద మాకు రావాలి, అంతేగాని ప్రజలకు వస్తే ఎలాగా? నేను సంపద సృష్టిస్తానన్నాను, దానికోసం మా పార్టీ వాళ్ళు చాలా కష్టపడి పనిచేశారు, మా అందరూ మీడియా కానీ మా వాళ్ళంతా కష్టపడ్డారు. మరి వాళ్ళకి డబ్బు, వాళ్ళకి కదా నేను సంపద సృష్టిస్తానంది, మరి అందులో భాగమే కదా ఇవన్నీ. అందుకనే ఎన్ బ్రాండ్ వచ్చింది. ఇప్పుడు ఈ ఎన్ బ్రాండ్ ఎంత సింపుల్గా చేయొచ్చో చూసాం కదా, చాలా సింపుల్గా చేసేయచ్చు. ఇది ప్రపంచానికి ఆయన తెలియజేసిన ఒక దృగ్విషయం. వాళ్ళు ఏందో తెలియక ఏయో చేస్తున్నారు పెద్ద పెద్ద బ్రాండ్లు, జానీ వాకర్లని అయ్యని అని రాయల్ సెల్యూట్ అని ఇవన్నీ. నో నో నో, మీరు ఇక్కడికి వస్తే ఆయన చక్కగా ఎలా చేయొచ్చు బ్రాండ్స్, ఎలా ఫ్లేవర్స్ యాడ్ చేయొచ్చు, క్యాప్స్ ఎలా పెట్టచ్చు, లేబుల్స్ ఎలా అంటించవచ్చు, ప్రజల చేత మనసు రంజింపజేసేలాగా ఈ మద్యాన్ని ఎలా తాగించవచ్చు, ఇది మీకు నేర్పుతారు ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన అనుభవశాలి కదా, దేనికైనా ఆయన ఈ ప్రపంచంలోనే పెద్ద మేధావి. రకరకాలైనటువంటి ఫ్లేవర్స్ ఉన్నటువంటి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి అన్ని ఫ్లేవర్స్, అన్ని ఆల్కహాల్స్ ఇక్కడ దొరుకుతాయి. చాలామంది తెలియక ఎక్కడెక్కడ నుంచో అది తెచ్చుకో ఇది తెచ్చుకో అని చెప్తున్నారు, లేకపోతే ఎయిర్పోర్ట్లో కొనుక్కోమని చెప్తున్నారు. అక్కర్లా, ఎక్కడికి వస్తే అని బ్రాండ్ ఉంటుంది. అది ఎవరితోటైనా పోటీ పడగలదు, దేనికోసమైనా పోటీ పడగలదు. కాబట్టి అందరికీ విజ్ఞప్తి ఇది, మీరు మొత్తం మద్యపాన ప్రియులు కూడా ఈ రకంగా ఈ సందర్భంగా వినిపిస్తున్నా, మీరు ఖరీదైన బ్రాండ్లు వాడబాకండి, కొనబాకండి. అత్యంత ఖరీదైన బ్రాండ్లు అతి తక్కువ రేటుకి సులభంగా తయారు చేసే విధానాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు కనుక్కున్నారు. మీరేమి వేలుకి వేలు పేసి కొనొద్దు, ఇక్కడ మంచిగా చక్కగా అన్ని ఫ్లేవర్స్తో కూడినటువంటి ప్రసిద్ధి చెందినటువంటి బ్రాండ్స్ని మేము ఇవ్వగలం.
పంపిస్తాలే కండి.
కాబట్టి మీరు ఆంధ్రప్రదేశ్లో తయారు చేసినటువంటి మద్యాన్ని మాత్రమే సేవించండి. ఎందుకని అతి తక్కువ రేటుకు వస్తుంది. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన బ్రాండ్స్ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఇవన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడాలని, ఎక్కువ డబ్బులు పెట్టకూడదని చంద్రబాబు నాయుడు గారు కనుక్కున్నారు కాబట్టి, మేధావి కాబట్టి, ఆయన హైదరాబాద్లో కూడా ఐటీకి ఆయనే ఆద్యుడు కాబట్టి దీనికి కూడా పేటెంట్స్ ఎవరై? చంద్రబాబు నాయుడు గారి. కాబట్టి అందరూ ఈ మద్యాన్ని స్వీకరించండి. స్వీకరించి ఎలా తయారు చేయాలో కనుక్కోండి. ఈ మధ్య బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. బ్రిటిష్కి మనకి ఆయన ప్రధానమంత్రి వస్తే మోడీ గారు ఆయన మాట్లాడుకున్నారు ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందాలని. దాంట్లో ఏంటో తెలుసా మెయిన్ ఎజెండా? సూక్ష్మ మధ్య చిన్న పరిశ్రమల్ని అభివృద్ధి చెందాల. చూసారా, ఇది ఎంఎస్ఎంఈ. ఇది this is nothing but MSME, micro small medium ఇండస్ట్రీస్ని ప్రోత్సహించాలా, దీని ద్వారా ఎన్ని బిలియన్ల డాలర్లు సంపాదించాలని వాళ్ళు అనుకున్నారు. కాబట్టి మోడీ గారికి కూడా విజ్ఞప్తి, మీరు కనుక ఒకసారి చంద్రబాబు నాయుడు గారి సలహా తీసుకుంటే ఈ ఎంఎస్ఎంఈలో భాగంగా మీరు చాలా తెలుసుకోవచ్చు. తక్కువ రేటుకి మద్యాన్ని ఎక్కువ ఎస్టాబ్లిష్ చేయకుండా పెద్ద పెద్ద డిస్టిలరీస్, పెద్ద పెద్ద కంపెనీలు పెట్టకుండా ఎలా తయారు చేయొచ్చు ఒకటి, తద్వారా అమ్మకానికి బెల్ట్ షాపులు ఎట్లా నిర్వహించవచ్చు, తద్వారా ఎంతమందికి ఉపాధి కల్పించవచ్చు. 75,000 బెల్ట్ షాపులు ఉన్నాయి అంటే ఒక బెల్ట్ షాప్ కనీసం ముగ్గురు పనిచేయాలి కదా. అంటే ఎన్ని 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 ఉద్యోగాలు కల్పించారైనా? 2,25,000 ఉద్యోగాల్ని బెల్ట్ షాపుల ద్వారా ఆయన ఏం చేశారు?
కల్పించారు,
ఇచ్చారు, సృష్టించారు. ఇంతకుముందే మేము ఈ సందర్భంగా చెప్పాం, ఒక ఆయన ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖ నాయకుడికి నేను పార్టీకి కష్టపడ్డాను కదా, నేనేం చేయాలి ఇప్పుడంటే, ఎవరు పిచ్చోడా నువ్వు భలేవాడు ఇవన్నీ కాదు, బెల్ట్ షాప్ పెట్టుకో. ఏం పెట్టుకో?
Belt shop.
Belt shop పెట్టుకో, సంపద సృష్టిస్తాం, సంపద వస్తుంది నీకు, నువ్వేం కాదు, బెల్ట్ షాప్ పెట్టుకో, ఇవన్నీ నీకెందుకు అసలు, ఈ కాదు బెల్ట్ షాప్ పెట్టుకో ఇది. సో దీని ద్వారా ఎన్ని చేశారో చూసారా మీరైనా? అతి తక్కువ రేటుకే మద్యాన్ని ఎలా తయారు చేయొచ్చు, అదేవిధంగా ఈ మద్యాన్ని ద్వారా ఎంతమందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు, ఈ మద్యం ద్వారా ఎన్ని డబ్బులు.